హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే రాజమండ్రి గౌతమి ఘాట్లో జరిగిన ఈ దాండియా ఈవెంట్కి అయితే నేను మా ఫ్రెండ్ వెళ్ళాము. కుమారి కొన్ని కారణాల వల్ల రాలేదు. చూసేయండి దాండియా. కొంతమంది యూట్యూబర్స్ కూడా వచ్చారు, వాళ్ళని కూడా సరదాగా కలిసాము. దాండియాతో పాటు కొన్ని ట్రెండింగ్ సాంగ్స్కి, తెలుగు మూవీ సాంగ్స్కి కూడా వాళ్ళు డ్యాన్స్లు వేయించారు. స్టెప్స్ చెప్తూ ఉంటే అందరూ చాలా హుషారుగా అయితే వేశారు. మిడిల్ క్లాస్లో ఉండే ఆడవాళ్ళు వర్క్తో చాలా స్ట్రెయిన్ అయిపోయి ఉంటారు కదా, ఇది కొంచెం రిలీఫ్గా ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. పూర్తిగా వర్తబుల్ అండి. దీని ఫుల్ వీడియో మన వీడియోస్లో పెడుతున్నాను, ఈవినింగ్ తప్పకుండా చూడండి.